అతి త్వరలో బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి. బీహార్ ఎన్నికల్లో శంకరాచార్య పోటీ చేయబోతున్నారు. గోమాతని జాతీయ మాతగా ప్రకటించాలి అనేటువంటి slogan తో ఇప్పుడు శంకరాచార్య బీహార్లో పోటీ చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
త్వరలో బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి. శంకరాచార్య ఆయన బీహార్ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు అన్నట్లుగా కొంత ప్రచారం జరుగుతుంది. అయితే బీహార్ ఎన్నికల్లో గోమాతని ఒక అస్త్రంగా మలుచుకొని ఇతను గోమాతని జాతీయ మాతగా ప్రకటించాలి అంటూ ఆ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల బీహార్ ఎన్నికలలో ఆయన అసలు ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఉంటుందంటారా?
ఇప్పుడు రాజకీయ వ్యూహంలో భాగంగా బీహార్ రాష్ట్రంలో రకరకాల ప్రయోగాలు జరుగుతున్నాయి అక్కడ. బహుశా ఆ ప్రయోగాల్లో ఒక ప్రయోగం ఇప్పుడు శంకరాచార్య ఎన్నికల రంగంలో దిగటం, ప్రత్యక్ష ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తారని చెప్పి చెప్తున్నారు ఆయన. శంకరాచార్య పీఠానికి సంబంధించి పరంపర తీసుకుంటే ఈయన ముక్తేశ్వరానంద సరస్వతి ఈయన పేరు. శంకరాచార్య అంటే శంకరాచార్య పరంపరలో అనేక మంది వస్తుంటారు కదా, ఈయన ముక్తేశ్వరానంద సరస్వతి.
అవును.
ఈయన ఆయన పీఠం ఎక్కడుంది? ఆయన పీఠ జ్యోతిష పీఠం ఆయనది. జ్యోతిష పీఠం శంకరాచార్య పరంపరలో అనేక పీఠాలు ఉంటాయి కదా, ఈ పీఠాల్లో ఒకటి జ్యోతిష పీఠం. ఈ జ్యోతిష పీఠానికి ఈయన ముక్తేశ్వరానంద సరస్వతి అధిపతి. ఆయన అనౌన్స్ చేశాడు, అఫీషియల్గా అనౌన్స్ చేశాడు, మేము బీహార్ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయబోతున్నాము, బీహార్ ఎన్నికల్లో పోటీ చేస్తాం, మా డిమాండ్ ఏంటంటే గోవుని జాతీయ మాతగా గుర్తించాలి, ఇది డిమాండ్. ఈ డిమాండ్ తోటి మేము ఎలక్షన్కి వెళ్తున్నాము అని చెప్పి చెప్పారు. అంటే ఈ స్వామీజీలు ఎలక్షన్ ప్రమేయం ఎలక్షన్లోకి వస్తున్నారంటే, అందుట్లో శంకరాచార్య పీఠానికి సంబంధించి వస్తున్నారంటే ఇది మామూలు విషయం కాదు. ఇదేదో మనం తేలిగ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే bjp ఒకవైపు హిందూ మతం, సనాతన ధర్మం వీటన్నిటిని భుజాన్ని వేసుకొని వెళ్తూ ఉన్నటువంటి పార్టీ. సేమ్ ఈ పీఠాలు కానీ మఠాలు కానీ పీఠాధిపతులు కానీ అదే భావజాలం కదా. మరి bjp కి ఒక ప్రపోజల్ చేయొచ్చు ఈయన, ఈ ఈయన ముక్తేశ్వరానంద స్వామి సరస్వతి bjp కి ఒక ప్రపోజల్ పెట్టచ్చు, మేము మీకు సపోర్ట్ చేస్తాము, గోవుని జాతీయ మాతగా ప్రకటించండి అని చెప్పి ఒక ప్రతిపాదన చేయొచ్చు.
ముక్తేశ్వరానంద సరస్వతి.
కానీ వీళ్ళే డైరెక్ట్గా ఆడ దిగుతున్నారు అని అంటే అక్కడ ఏదో సంథింగ్ ఓట్లకు సంబంధించినటువంటి ఈక్వేషన్స్ ఉంటాయి. ఎందుకంటే
అంటే ప్రభుత్వ వ్యతిరేకతను చీల్చేటువంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందా?
అంతే, అలాంటి ఈక్వేషన్ ఏదో ఉంటుంది. ఇప్పుడు వీళ్ళందరూ అన్ని రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని ప్రాంతాల్లో 243 సీట్లే ఉన్నాయి అక్కడ. ఈ 243 సీట్లో పోటీ చేస్తారు వీళ్ళు, అంత కెపాసిటీ ఉందా?
ఎక్కడో ఒక పాకెట్లో వీళ్ళు చేస్తారు. ఇప్పుడు ఎంఐఎం ఉంది, ఎంఐఎం అన్ని చోట్ల చేయదు కదా, కొన్ని చోట్ల చేస్తుంది. అక్కడ ఎక్కడెక్కడ పోటీ చేస్తుంది అని అంటే నరేంద్ర మోడీ గారు ఎక్కడ చెబితే అక్కడ పోటీ చేస్తుందని చెప్పి ఎంఐఎం గురించి congress పార్టీ వాళ్ళు కానీ కొంతమంది ఈ మధ్యకాలంలో విమర్శలు చేస్తున్నారు కదా. ఎంఐఎం bjp కి ఏం చెప్తే bjp కి అనుకూలంగా అదే చేస్తుంది. ఉత్తరప్రదేశ్లో పోటీ చేసి bjp ని రెండోసారి అధికారంలో తీసుకొచ్చింది, అదే కదా చెప్పేది. ఇప్పుడు అలాగే మహారాష్ట్రలో అది జరిగింది అని చెప్పి. ఒక కర్ణాటకలో మాత్రం ఎంటర్ కాల ఎంఐఎం, మరి ఎందుకైనా కానీ కర్ణాటకలో ఎంటర్ కాల. కర్ణాటకలో ఎంటర్ అయ్యి ఉండేది, కాకపోతే అక్కడ ముస్లిం పెద్దలు వీళ్ళని రావద్దని చెప్పారు, అందువల్ల పోలేదు. లేదంటే కర్ణాటకలో ఎంటర్ అయిన వాళ్ళు కర్ణాటకలో ఎంటర్ అయినట్టయితే రిజల్ట్ వేరే విధంగా ఉండేది. సో దేశవ్యాప్తంగా కూడా మోడీ ఫ్రెండ్లీగా అసదుద్దీన్ ఓవైసీ వ్యవహరిస్తున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం ప్రత్యర్థుల్లో ఉంది, bjp ఇతర పార్టీల్లో ఉంది. సో ఇప్పుడు మళ్ళా ఈ రీసెంట్గా ఒక డెవలప్మెంట్ ఏంటి, ఇప్పుడు పుంగనూరుకు సంబంధించినటువంటి ఒక అతను bjp కి సంబంధించి అనుగుగా దానికి సమాంతరంగా వ్యవహరిస్తున్నాడు. భారత యువజన పార్టీ ఏదో పెట్టారు, రామచంద్ర యాదవ్.
రామచంద్ర యాదవ్.
ఇప్పుడు ఆ రామచంద్ర యాదవ్ అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాడు. రామచంద్ర యాదవ్కి ఇక్కడే లేదు, ఆయన నియోజకవర్గంలోనే లేదు, ఆయన అక్కడికి పోయి ప్రచారం చేస్తున్నాడు. పెద్ద ఎత్తున ప్రచార సభలు నిర్వహిస్తున్నారు అక్కడ.
అంటే బీహార్లో యాదవ్ సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో
ఎందుకు అక్కడ అంతే, యాదవ్ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. ఆ యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లని చీల్చాలి. చీల్చాలి అంటే ఇప్పుడు యాదవ్ సామాజిక వర్గం ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అని అంటే సర్వేలు ఏం చెప్తున్నాయి,
ఆర్జేడీ.
ఆర్జేడీ వైపు మొగ్గు చూపుతున్నాయి అని చెప్పి సర్వేలన్నీ ముక్త కంఠంతో చెప్తున్నాయి. సో కాబట్టి యాదవ్ సామాజిక వర్గాలను చీలికి తీసుకురావాలి, అలాగే ప్రభుత్వ వ్యతిరేక vote చీలిపోవాలి, అలాగే ముస్లిం vote బ్యాంక్ చీలిపోవాలి, గంపగుత్తగా ఆడ మహాగఠబంధన్కి పడకూడదు, అంతే కదా, సింపుల్ లాజిక్ అది. సో కాబట్టి ఇది ఈ ప్రయోగంలో భాగంగానే ఈ ముక్తేశ్వరానంద సరస్వతి, అవిముక్తేంద్ర సరస్వతి పేరు. ఇప్పుడు ఆయన మరి ఆ పార్టీని పెట్టి ప్రోత్సహిస్తున్నాడు అనేది కూడా చర్చ జరుగుతుంది. టోటల్గా బీహార్ మీద ఎందుకు అంత కాన్సన్ట్రేషన్ అందరికీ? ఇప్పుడు నవంబర్ లోపల నేను ఎన్నికలు పెడతానని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం ఆల్రెడీ నిన్నే అనౌన్స్ చేసింది, నవంబర్ లోపలే నేను ఎన్నికలు పెట్టేస్తానని చెప్పి. బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత జాతీయ స్థాయిలో ఉండేటువంటి రాజకీయాలు మారిపోతాయి అనేది ఒకటి బలంగా వినిపిస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇద్దరి మీద ఆధారపడింది. ఒకటి నితీష్ కుమార్ జేడీయూ, రెండు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం. ఈ రెండు పార్టీల మీద ఆధారపడి ఉంది.
ఈ రెండు పార్టీల్లో ఇప్పుడు రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో బీహార్లో కనుక ఒకవేళ నితీష్ కుమార్ కనుక అధికారంలో రాకపోతే, ముఖ్యమంత్రి కాకపోతే ఆయన ఎన్డీఏలో భాగస్వామిగా ఉంటాడా వెళ్తాడా అనే దాని మీద సీరియస్ చర్చ జరుగుతుంది. ఇప్పుడు బీహార్లో ఉండేటువంటి పరిస్థితి సర్వేలు ఏం చెప్తున్నాయి? లేటెస్ట్గా వచ్చిన సర్వేలు అదే నువ్వా నేను అన్నట్టు ఉంది.
ఆర్జేడీకి అనుకూలంగా ఉన్నాయి.
ప్రశాంత్ కిషోర్ ఈ జన్సురాజ్ పార్టీ ఏదైతే ఉందో అది కీ రోల్ పోషించే అవకాశం ఉందని చెప్పి ఎక్కువ సర్వేలు చెప్తున్నాయి. కొన్ని సర్వేలు అయితే మాత్రం ఆర్జేడీకి అనుకూలంగా ఉందని చెప్పి చెబుతున్నారు. కాకపోతే ఆర్జేడీకి అనుకూలంగా ఉంది, ఎప్పుడు అనుకూలంగా ఉంది? సీట్ల షేరింగ్లో కనుక వీళ్ళు కరెక్ట్గా ఉంటే. ఇప్పుడు సీట్ షేరింగ్లో ఆర్జేడీకను congress పార్టీకి మధ్యలో పొంతన కుదరట్లేదు. అందుకే
ఆర్జేడీ మొత్తం స్థానాల్లో పోటీ చేస్తా అంటుంది.
తేజస్వి యాదవ్ అదే చెప్పాడు కదా. తేజస్వి యాదవ్ ఏం చెప్పాడు? మేము మొత్తం స్థానాలు పోటీ చేస్తాము అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అంటే సీట్ల షేరింగ్ విషయంలో వీళ్ళ మధ్య ఖచ్చితంగా తేడా వచ్చే అవకాశం ఉంది. ఆడ ఆల్రెడీ చిన్న చిన్న పార్టీలు ఇంకా 2-3 ఉన్నాయి, అన్ని కలిపి మహాగఠబంధన్గా ఏర్పడ్డాయి. వాళ్ళ సీట్ల షేరింగ్ విషయంలో వీళ్ళకి ఖచ్చితంగా తేడాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది అక్కడ.
ఓకే.
ఒకవేళ ఆ తేడా వస్తే ఓకే, తేడా రాకుండా కనుక మహాగఠబంధన్ యాస్టివ్గా పోటీ చేస్తే అనుకూలంగా ఉందని సర్వేలు చెప్తున్నాయి. కానీ పబ్లిక్ మూడ్ని బట్టి ప్రీపోల్ సర్వేలు ఏం చెప్తున్నాయి? నువ్వా నేను అన్నట్టు ఉంది. అక్కడ ప్రశాంత్ కిషోర్కు సంబంధించి జన్స్వరాజ్ పార్టీ అర్బన్ ఏరియాస్లో బలంగా ఉంది. ఆ పార్టీ బీజేపీకి దెబ్బకొట్టే అవకాశం ఉంది, ఆర్జేడీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఈ రెండు పార్టీల మధ్య కేవలం 1.5% vote బ్యాంక్ తేడా ఉంది అంతే, ఎక్కువ ఏం లేదు. 1.5% తేడా ఉంది. సో కాబట్టి ఇప్పుడు అర్బన్ ఏరియాస్లో bjp బలంగా ఉంటుంది. ఆ vote బ్యాంక్ని ప్రశాంత్ కిషోర్ చీల్చుకుంటున్నాడు అనేది లేటెస్ట్ వచ్చిన సర్వే ఏంది? లాస్ట్ మంత్లో వచ్చిన సర్వేకి ఈ సర్వేకి ఈసారి వచ్చిన సర్వేకి ప్రశాంత్ కిషోర్ గ్రాఫ్ పడిపోతుంది. ప్రశాంత్ కిషోర్కి అంతకుముందు ఇచ్చిందంటే 25 స్థానాలు ఇచ్చారు, మ్యాక్సిమం 25 వచ్చే అవకాశం ఉంది, 19 నుంచి 25 ఇచ్చారు. ఇప్పుడు ఏమి ఇస్తున్నారు? 8 నుంచి 15 మధ్యలో వచ్చే అవకాశం ఉందని చెప్పి లేటెస్ట్ సర్వే. అంటే ఆయన గ్రాఫ్ తగ్గుతూ ఉంది. సో రాబోయేటువంటి రోజుల్లో మహాగఠబంధన్ కనుక కరెక్ట్గా ఉంటే అనుకూలంగా ఉంటుంది ఆర్జేడీకి, అదర్వైజ్ మళ్ళీ bjp వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ bjp రాకపోతే పరిస్థితి ఏంటి? కేంద్ర ప్రభుత్వంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా డిస్టర్బెన్స్ ఉండే అవకాశం ఉంది.
ఓకే.
బహుశా ఈ అన్ని డిస్టర్బెన్స్ లేకుండా ఉండేదానికి ఈ ముక్తేశ్వరానంద సరస్వతి లాంటి వాళ్ళని ఈ గోమాత ఇష్యూని మళ్ళీ తీసుకెళ్ళి ఆ గోమాత అక్కడ ఎందుకంటే గోవులు ఎక్కువ ఉంటాయి బీహార్లో, ఈ గోమాతని జాతీయ మాతగా గుర్తించాలి అనేటువంటి ఒక నినాదం తీసుకెళ్తే ఈ హిందూవాదం అనేది బాగా బలపడుతుంది. హిందూవాదం బలపడినప్పుడు ఆటోమేటిక్గా బీజేపీకి బలం చేకూరుతుంది. దానికి ఈ గోమాత అనేటువంటి ఒక అస్త్రాన్ని బహుశా ఈ స్వామీజీల ద్వారా ప్రయోగించడానికి bjp వాళ్ళు ఎత్తుగడ వేసి ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయం కూడా అక్కడ వినిపిస్తుంది.